ప్రస్తుతం మనం ఎమ్మెల్సీ ఎన్ఎస్యుఐ రాష్ట్ర అధ్యక్షుడు బల్మూర్ వెంకట్తో ఉన్నాం. అన్న, ఇప్పుడు దేశవ్యాప్తంగా చూసుకుంటే నీటి నీటి పరంగా కేంద్ర ప్రభుత్వం ఎట్లా వివరిస్తుంది అనుకోవచ్చు?
బుద్ధి లేకుండా, అవగాహన లేకుండా ఎగ్జామ్ పేపర్ లీక్ అయిందని వాస్తవాలు తెలిసినాక కూడా వాళ్ళ తప్పుని కప్పిపుచ్చుకునే ప్రయత్నం కేంద్ర ప్రభుత్వం చేస్తుంది. దానికి నిరసనగా ఏదైతే నీట్ పరీక్షను రద్దు చేసి మళ్ళీ నీట్ పరీక్షని కండక్ట్ చేయాలని చెప్పని గత వారం రోజులుగా ఏదైతే అన్ని విద్యార్థి యువజన సంఘాలు తెలంగాణ రాష్ట్రంలో ఉన్న వాళ్ళు ఏకదాటిపైకి వచ్చి ఏదైతే తెలంగాణ రాష్ట్రంలో ఎగ్జామ్ రాసిన అరవై వేల మంది విద్యార్థులు, దానితో పాటు భారతదేశంలో ఇరవై నాలుగు లక్షల మంది విద్యార్థులకి వాళ్ళ తల్లిదండ్రులకు ఒక ధైర్యాన్ని ఇచ్చి తప్పనిసరిగా మీ సమస్యని పరిష్కరించే వరకు మేము మీ పక్షాన పోరాటం చేస్తామని చెప్పి మేము పోరాటం చేస్తున్నా స్పందించకపోవడంతో కనీసము నరేంద్ర మోడీ గారికి ఇక్కడ ఉన్న బాధని ఆవేదనని తెలియజేస్తారని చెప్పి కేంద్ర మంత్రి కిషన్ రెడ్డి, బండి సంజయ్ గారికి ఏదైతే సంబంధించి వారి అపాయింట్మెంట్ని కోరితే కూడా నిర్లక్ష్యంగా అపాయింట్మెంట్ ఇవ్వకుండా వారు వ్యవహరిస్తే వారి ఇంటి దగ్గరికి వెళ్ళి నిరసన కార్యక్రమాన్ని తెలియజేయడం జరిగింది. ఇప్పటికి కూడా వారు స్పందించలే. వారు స్పందించని పక్షాన వారి వ్యవహార శైలి ఇదే విధంగా ఉంటే ఏదైతే సంబంధించి చలో ఢిల్లీ కార్యక్రమాన్ని కూడా తీసుకుంటాము. బండి సంజయ్, కిషన్ రెడ్డి గారిని తెలంగాణ రాష్ట్రంలో తిరగనివ్వము. హండ్రెడ్ పర్సెంట్ నీట్ ఎగ్జామ్ని క్యాన్సిల్ చేసి మళ్ళీ రీకండక్ట్ చేస్తూ సిట్టింగ్ జడ్జితోటి, సుప్రీంకోర్టు సిట్టింగ్ జడ్జితోటి మొత్తం మొత్తం ఇష్యూ పైన ఎంక్వైరీ జరిపించి నేరస్తులని కఠినంగా శిక్షించాలి, ఎన్టీఏని రద్దు చేయాలని చెప్పని ఏదైతే బాధింపబడ్డ విద్యార్థులకి న్యాయం చేయాలని ఐదు డిమాండ్లతోటి తెలంగాణ రాష్ట్రంలో ఉన్న అన్ని విద్యార్థి యువజన సంఘాలు ఏకదాటిపైకి వచ్చి పోరాటం చేస్తున్నాము. బీజేపీ పార్టీ మెడలు వంచన్న, నరేంద్ర మోడీ గారు మెడలు వంచన్న తప్పనిసరిగా ఈ విద్యార్థులకి న్యాయం జరిగే వరకు మా ఒక సమిష్టి పోరాటం అనేది ఇదే రకంగా కొనసాగుతుంది.
ఓకే అన్న, కేంద్ర మంత్రి చూసుకున్నట్టయితే ధర్మేంద్ర ఒక చెప్పారు, ఎన్ఈటి ఎన్ఈటి పరీక్షను రద్దు చేసినాం, బీహార్తో సంప్రదింపులు చేస్తున్నాం, త్వరలో ఇది కూడా రద్దు చేసే అవకాశాలు ఉన్నాయంటారు, ఎట్లా చూడొచ్చు అంటారు?
సిఎస్ ఎగ్జామ్ని రద్దు చేసి మళ్ళీ ఎగ్జామ్ని కండక్ట్ చేస్తే హండ్రెడ్ పర్సెంట్ దాన్ని మేము స్వాగతిస్తాం. కానీ దాన్ని పక్కన పెట్టి ఎగ్జామ్ శాంటిటీ, ఇంటిగ్రిటీ ఏదైతే సంబంధించి ట్రాన్స్పరెన్సీ దెబ్బతిన్నదని చాలా స్పష్టంగా కనబడ్డప్పుడు కూడా ఇంకా దాన్ని కప్పిపుచ్చుతున్నారు అంటే చాలా స్పష్టంగా బీజేపీ పాలిట రాష్ట్రాల్లో ఈ పేపర్ లీకేజ్ అయింది. పది రోజుల తర్వాత రిలీజ్ అవ్వాల్సిన ఫలితాలు పార్లమెంట్ ఎలక్షన్స్ వచ్చిన రోజు సాయంత్రం రిలీజ్ అయినంటే అనేక అనుమానాలకి దారితీస్తుంది. సో ఈ అనుమానాలన్నింటినీ కూడా ఎగ్జామ్ రీకండక్ట్ చేయడంతో పాటు దీనిపైన సుప్రీంకోర్టు సిట్టింగ్ జడ్జితో విచారణ జరిపించాలని డిమాండ్ చేస్తున్నాం.
ఓకే అన్న, తెలంగాణలో ఎంతోమంది విద్యార్థులు నష్టపోయినారు అనుకోవచ్చు?
అదే చెప్తున్నా, ఎగ్జామ్ రాసిన ప్రతి ఒక్క విద్యార్థి నష్టపోయినట్టే. ఒక చోట ఒకతొక జరిగినంటే తెల రెండు తెలుగు రాష్ట్రాలు కలిసి లక్ష యాభై వేల మందికి ఎగ్జామ్ రాసిన వాళ్ళు ఉంటారు.
మొత్తం ఎంతమంది?
ప్రతి ఒక్క విద్యార్థి నష్టపోయినట్టుగా పరిగణలోకి తీసుకోవాల్సి వస్తుంది.
ఓకే అన్న, ప్రతిపక్షంలో ఉన్న మీరు అంటే వాళ్ళకి ఎలాంటి భరోసా ఇద్దాం అనుకుంటున్నారు?
ఈరోజు బల్మూరి వెంకట్ ఏదైతే సంబంధించి ఇక్కడ అధికార పక్షంలో ఉన్నప్పటికీ కూడా ఇది మేము రాజకీయ కోణంలో ఈ ఇష్యూని మేము తీసుకుంటలేం. ఏదైతే అన్ని విద్యార్థి సంఘాలు ఏదైతే మాకు భావాలు ఐడియాలజికల్గా వేరే ఉన్నా కూడా ఇక్కడ ఇరవై నాలుగు లక్షల మంది విద్యార్థుల సమస్యల పోరాటానికి వచ్చినప్పుడు కేంద్ర ప్రభుత్వం మెడలు వంచనీకి అందరం కూడా ఏకతాటిపైకి వచ్చి విద్యార్థి సంఘ నాయకులుగా నష్టపోయిన ప్రతి ఒక్క విద్యార్థి వారి యొక్క కుటుంబంలో కన్న పాత్ర పోషిస్తూ తెలంగాణ రాష్ట్రంలో ఉన్న ప్రతి విద్యార్థి యువజన సంఘాల జిల్లా రాష్ట్ర కార్యవర్గ సభ్యులము ఏకదాటిపైన వచ్చి మా తమ్ముళ్ళకి న్యాయం జరగాలని చెప్పి పోరాటాన్ని సాగిస్తున్నాం.
చివరిసారిగా కేంద్ర ప్రభుత్వం ఎన్డీఏ ఎట్లా ఎట్లా హెచ్చరిస్తున్నాం అనుకుంటున్నారు?
ఏదైతే ఎన్డీఏ ప్రభుత్వానికి, నరేంద్ర మోడీ గారికి విద్యార్థుల తరఫున, యువజన సంఘాల తరఫున ఈ సమస్యని పరిష్కరించకపోతే తప్పనిసరిగా బండి సంజయ్, కిషన్ రెడ్డి, అదేవిధంగా ఎంపీలుగా ప్రాతినిధ్యం వహిస్తున్న తెలంగాణలో ఉన్న బీజేపీ పార్టీ ఎనిమిది ఎంపీలని, వాళ్ళ ఎమ్మెల్యేలని ఎక్కడ తిరిగినా నిరసన సెగలు మీకు తప్పవు. దానితో పాటు నరేంద్ర మోడీ గారు కూడా ఎక్కడ సౌత్ కానీ ఇతర రాష్ట్రాలు వారు పర్యటించిన మాకున్న ఏదైతే కేంద్రంలో అన్ని కూడా ఇవి నేషనల్ ఆర్గనైజేషన్స్ ఉన్నాయి కాబట్టి అందరం ఏకతాటిపైకి వచ్చి తప్పనిసరిగా నరేంద్ర మోడీ గారి పర్యటనని కూడా ఈ సమస్య పరిష్కారం అయ్యే వరకు అడ్డుకుంటామని చెప్పి.
ఒకటి, ఈ రాష్ట్రంలో కూడా చాలామంది తెలుగు రా విద్యార్థులు లక్షన్నర పైగా ఉన్నారు. ఇక్కడ ఉన్నటువంటి ప్రభుత్వాలు కానీ అట్లానే పక్కన ఉన్నటువంటి ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వాలు కూడా స్పందించాలని చెప్పి కోరుతాను. అక్కడ పవన్ కళ్యాణ్ కానీ చంద్రబాబు నాయుడు కానీ మా తెలుగు విద్యార్థులని గొంతులు చించుకున్నారు కానీ వాళ్ళు కూడా ఇంతవరకు ఏం మాట్లాడట్లేదు. ఇక్కడ ఉన్నటువంటి ప్రభుత్వాలు కూడా స్పందించాలి. ఇక్కడ ఉన్నటువంటి కేంద్ర మంత్రులు ఎవరైతే కొత్తగా ఉన్నారో బండి సంజయ్ కానీ కిషన్ రెడ్డి కానీ నోరు విప్పి ఇక్కడ ఉన్నటువంటి విద్యార్థులకి మనోధైర్యం కల్పించాలని చెప్పేసి మేము డిమాండ్ చేస్తున్నాం. ఇరవై నాలుగు మంది లక్షల మంది విద్యార్థుల భవిష్యత్తు కాదు, ఇరవై నాలుగు లక్షల మంది కుటుంబాలకు సంబంధించిన విషయం కాబట్టి దీని మీద తక్షణమే బీజేపీ ప్రభుత్వం స్పందించాలని, లేకపోతే రాష్ట్ర బంద్ అయినా నిర్వహిస్తాం. అప్పటికైనా ప్రభుత్వం దిగి రాకపోతే చెలో ఢిల్లీ కార్యక్రమం కూడా నిర్వహిస్తామని తెలియజేస్తాం.
దేశవ్యాప్తంగా నిరసనలు జరుగుతున్నాయి. విద్యార్థులు తీవ్ర మొత్తంలో ఒక గందరగోళ వాతావరణం అయితే నెలకొందని చెప్పుకోవచ్చు. అయితే ఇప్పటి వరకు కూడా కేంద్ర ప్రధానమంత్రి ఇప్పటి వరకు కూడా ఎట్లాంటి స్పందించలేదు. దాన్ని ఏ విధంగా చూస్తారు మీరు?
ఈరోజు మే ఐదవ తేదీన నీట్ ఎగ్జామ్ జరిగింది. రిజల్ట్ వచ్చి కూడా పదిహేను రోజులు అవుతా ఉన్నది. ఈ పేపర్ లీకేజ్ అయిందని చెప్పేసి నిత్యం వార్తల్లో వస్తున్నది. ఒక్కొక్క పేపర్ ముప్పై లక్షలకు అమ్ముకురని చెప్పేసి దళారుల చేతికి పేపర్ పోయిందని చెప్పేసి కూడా విచారణలో విద్యార్థులే మాకు రాత్రికి రాత్రి పేపర్ అందింది, మేము ఎగ్జామ్ తెల్లారి రాసినామని చెప్పేసి వాంగ్మూలాలు కూడా ఇచ్చారు. అయినప్పటికీ కూడా ఎన్టీఏని రద్దు చేయకుండా నరేంద్ర మోడీ గారు, ప్రధానమంత్రి గారు ఈరోజు మౌనం పాటిస్తూ ఉన్నారు, స్పందించట్లేదు. ఒక రష్యా ఉక్రెయిన్ యుద్ధాలు జరిగితే ఒక ఆదేశం ఇస్తే నువ్వు యుద్ధం ఆగిపోయిందని చెప్తున్నటువంటి ఈ నరేంద్ర మోడీ గారు మరి పేపర్ లీకేజీలు జరుగుతూ ఉంటే ఒక ఆదేశం ఎందుకు ఇస్తలేరు లీకేజీలు జరగకుండా అని చెప్పేసి ఈరోజు విద్యార్థి యువజన సంఘాలుగా ప్రశ్నిస్తా ఉన్నాం. అదేవిధంగా ధర్మేంద్ర ప్రధాన్ కేంద్ర మంత్రి గారు ఉన్నారు, రెండు చోట్ల అవకతవకలు జరిగినాయని చెప్తా ఉన్నారు. మరి ఈ రోజు ఆరేడు రాష్ట్రాల్లో బీజేపీ పాలిత రాష్ట్రాల్లో విచారణ చేస్తుంటే పదమూడు మంది ఉపాధ్యాయులు అరెస్ట్ అయ్యారు, ఓ కోచింగ్ సెంటర్ వాళ్ళు అరెస్ట్ అయినారు. ఇంకా దీని వెనకాల ఉన్న వాళ్ళందరి మీద కూడా దోషులని ఒక్కొక్కరు వెలుగులోకి వస్తా ఉన్నారు. అయినా కూడా ఇప్పటి వరకు నరేంద్ర మోడీ గారు స్పందించట్లేదు. వెంటనే నరేంద్ర మోడీ గారు స్పందించాలి, మౌనం వీడాలని చెప్పేసి. అదేవిధంగా తెలుగు విద్యార్థుల పక్షాన ఇక్కడ ఎన్నికైనటువంటి కేంద్ర మంత్రులు ఉన్నారు, వారికి పదవులు వచ్చినాయని మురుస్తున్నారు తప్ప ఇరవై నాలుగు లక్షల మంది విద్యార్థులు రోడ్డు మీద పడితే వారి జీవితాలు ఆగమైతే ఎక్కడ కూడా స్పందించట్లేదు. అందుకనే ఏ సమస్య వచ్చినా స్పందించేటువంటి కేంద్ర మంత్రులారా, మీరు ఇరవై నాలుగు లక్షల మంది విద్యార్థులు వైద్య విద్యను అభ్యసించడానికి ఈరోజు నీట్ ప్రవేశ పరీక్ష రాస్తే ఎందుకు స్పందించట్లేదని ఈరోజు ప్రశ్నిస్తా ఉన్నాం. ఒక నీటే కాదు, నెట్ కూడా చూసినాం మనం, నెట్ పేపర్ లీకేజ్ కూడా జరిగింది. ఒక ఈ కేంద్ర ప్రభుత్వం మూడోసారి అధికారం రాకనే వరుసగా కుంభకోణాలు జరుగుతూ ఉన్నాయి. ఈ కుంభకోణాలకు బాధ్యత వహించి మన ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారు క్షమాపణ చెప్పాలి. అదేవిధంగా కేంద్ర విద్యాశాఖ మంత్రి అయినటువంటి ధర్మేంద్ర ప్రధాన్ రాజీనామా చేయాలని చెప్పేసి మేము విద్యార్థి యువజన సంఘాలుగా డిమాండ్ చేస్తా ఉన్నాం.
ఇప్పుడు ఈ పేపర్ లీకేజ్ అయింది వాస్తవము. ఎందుకంటే ఎందుకు వాస్తవం అంటున్నామంటే ఏదైతే విచారణ జరుగుతుందో బీహార్ అయినా ఢిల్లీ అయినా గుజరాత్ అయినా అనేక మంది ఇప్పటికే జైలుకు పోయారు. ఏ తప్పు చేయకపోతే ఎందుకు జైలుకు పోతారు? విచారణలో తేల్చే తెల్-, తె-, తెలుస్తున్న భయంకరమైన విషయాలు ఏంటంటే దళారుల చేతిలోకి ఈ పేపరు ఒక రే ఒక ఎగ్జామ్కు ఒక రోజు ముందే వాళ్ళ చేతికి పోయింది. అంటే దేశవ్యాప్తంగా ఇరవై నాలుగు లక్షల మంది వాళ్ళ భవితవ్యం కోసం రాస్తున్నటువంటి ఈ పరీక్షను నిర్వహిస్తున్నటువంటి ఎన్టీఏ నిర్లక్ష్యం వల్ల, ఒక ఉదాసీనత వల్ల ఈ పేపరు దళారుల చేతిలోకి పోయింది. అనేక చోట్ల ఎగ్జామ్ సెంటర్లను మేనేజ్ చేశారు, కోచింగ్ సెంటర్లను మేనేజ్ చేసి అనేక చోట్ల ఎక్కడైతే రాశారో అక్కడ వాళ్ళకు ట్యాప్ ర్యాంకులు వచ్చినాయి. ఈ విషయాలు అర్థమవుతున్నాయి, విచారణలో ఇవన్నీ బయటపడుతున్నాయి. ఇప్పుడు బీహార్లో పదమూడు మంది జైలుకు పోయారు, ఢిల్లీలో నలుగురు జైలుకు పోయారు. కోచింగ్ ఇండ్ల కోచింగ్ సెంటర్ల అధినేతలు ఉన్నారు, దళారులు ఉన్నారు, అనేక చోట్ల డాక్టర్లు ఉన్నారు. ముప్పై యాభై లక్షలకి ఈ పేపర్ అమ్ముకుంటే ఇవాళ ఒక ఎంబీబీఎస్ కావాల్సినోడు, రేపు ప్రజల ప్రాణాలను కాపాల్సిన ఒక డాక్టరు ముప్పై లక్షలు పెట్టి ఒక ఎగ్జామ్ పేపర్ కొని డాక్టర్ అవుతుండంటే రేపు ప్రజల ప్రాణాలను ఎట్లా కాపాడతారు? ఇంకొకటి ఇక్కడ ఏంటంటే బీజేపీ పార్టీ నాయకుల హస్తం లేనిది ఈ పేపర్ లీకేజ్ కాదు. ఎందుకంటే
అంటే ఎన్డీ ఎన్డీఏ హస్తం ఉందంటారా? అంటే ఈ కుట్ర వెనుక, లీకేజ్ వెనుక?
బీజేపీ పార్టీ నాయకుల హస్తం ఉన్నది. ఎందుకంటే గుజరాత్లో బీజేపీ పార్టీ పరిపాలన ఉంది, బీహార్లో బీజేపీ పార్టీ ఉంది. ఎక్కడైతే బీజేపీ పాలిత రాష్ట్రాలలోనే ఈ పేపర్ లీక్ అయింది. గతంలో కూడా బీజేపీ పాలిత రాష్ట్రాల్లో అనేక పేపర్ లీకేజ్ సంఘటనలు కూడా ఉన్నాయి. ఇంత జరుగుతుంటే విచారణలో అనేక మంది విద్యార్థులు వాళ్ళ తల్లిదండ్రులు ఒప్పుకుంటున్నారు, మేము ముప్పై లక్షలు పెట్టి కొన్నాం, ముప్పై రెండు లక్షలు పెట్టి ఈ పేపర్ను కొన్నామని. ఇన్ని నిజాలు బయటపడుతున్నా ఇంకా ఈ ఎగ్జామ్ను ఎందుకు రద్దు చేయట్లేదు? వెంటనే ఈ ఎగ్జామ్ను రద్దు చేసి తిరిగి ఎగ్జామ్ నిర్వహించాలి, ఎన్టీఏను రద్దు చేయాలి. సుప్రీంకోర్టు సిట్టింగ్ జడ్జి తోటి విచారణ చేసి ఎవరైతే బాధిత విద్యార్థులు ఉన్నారో వాళ్ళందరికీ న్యాయం జరగాల్సి న్యాయం చేయాల్సిన బాధ్యత ఉన్నది. ఇవాళ ఎందుకు నరేంద్ర మోడీ గారు ఇవాళ ఎందుకు స్పందిస్తలేరు? ప్రధానమంత్రి గారు ఇవాళ కేంద్ర విద్యాశాఖ మంత్రి అంటాడు ఒకటి రెండు చోట్ల అయినాయి. అరే ఇన్ని ఉదాహరణలు బయటపడుతుంటే ఇరవై నాలుగు లక్షల మంది జీవితాలను రోడ్ల మీద తీసుకొచ్చి కనీసం చలనం లేదు. రెండు రోజుల కింద కేంద్ర మంత్రి, కనీసం మన రాష్ట్రానికి చెందిన కేంద్ర మంత్రి కిషన్ రెడ్డి గారి ద్వారానైనా కేంద్రానికి మా బాధ చెప్పుకుందామంటే రెండు రోజులైంది కిషన్ రెడ్డి గారు అపాయింట్మెంట్ ఇవ్వరు. ఎందుకు మీకు కేంద్ర మంత్రి పదవి? ఎందుకు రాష్ట్రానికి ప్రాతినిధ్యం వహిస్తూ ఉన్నారు? తెలుగు రాష్ట్రాల్లో కూడా లక్షన్నర రెండు లక్షల మంది ఎగ్జామ్ రాసిర్రు, వాళ్ళ భవితవ్యం కూడా అగమ్య గోచరంగా ఉంటే ఎందుకు మాట్లాడతలేరు మీరు? అందుకనే ఈరోజు కిషన్ రెడ్డి గారి ఇల్లును ముట్టడించినాం, అరెస్ట్ చేసి నల్లకుంట పోలీస్ స్టేషన్ తీసుకొచ్చి ఇప్పుడే విడుదల చేశారు. పొద్దున ఎనిమిది గంటలకు అరెస్ట్ చేశారు. భవిష్యత్తులో కూడా విద్యార్థి యువజన సంఘాల ఆధ్వర్యంలో ఈ ఖచ్చితంగా మా పోరాటం కొనసాగుతుంది. మా డిమాండ్లు నెరవేరే వరకు, నీట్ పరీక్షను రద్దు చేసే వరకు, తిరిగి పరీక్షను నిర్వహించే వరకు మా పోరాటం కొనసాగుతుంది.
ఇదే మొండి వైఖరి చేస్తే, ఇదే నిర్లక్ష్యంగా ఉంటే కేంద్ర మంత్రి కిషన్ రెడ్డిని తెలంగాణలో తిరగకుండా ఎక్కడిదక్కడ అడ్డుకుంటాం. విద్యార్థి నిరుద్యోగుల సత్తా ఏందో చూపిస్తామని రానున్న రోజుల్లో చూపిస్తాం.
నీట్ పరీక్షలో అవకతవకలు జరిగినాయని చెప్పి ఒక్కొక్క రాష్ట్రంలో ఎక్కడైతే కోచింగ్ సెంటర్లలో కూడా ఇచ్చిన ఇన్విజిలేటర్లు కూడా ఒక్కొక్కరు వెలుగులోకి వచ్చి అరెస్ట్ అవుతున్న సందర్భం. కానీ యాభై ఎనిమిది ఇంచుల ప్రధాని మోడీ, దేశాన్ని మొత్తం కూడా ప్రపంచ స్థాయిలో నిలబెట్టే మోడీ, ఇతర దేశాల నుంచి యుద్ధాలను ఆపే మోడీ, ఈ దేశంలో ఉన్న యువత భవిత మీద కూడా ఏమాత్రం శ్రద్ధాశక్తులు లేకుండా కేవలం ప్రగల్భాలు పలకడానికి మాత్రమే తను గొప్ప దేశభక్తుడని చెప్తా ఉన్నాడు. ఇదే మోడీ ఒక సందర్భంలో అత్యంతగా యువత ఉన్న దేశం ఏదేనంటే భారతదేశం అని చెప్పిండు. ఈ భారతదేశంలో విద్యను కేవలం కార్పొరేట్ శక్తులకు, వ్యక్తులకు కనుక కొమ్ము కాస్తూ దాన్ని ఓ రకంగా అమ్ముకోవడానికే వ్యక్తులను, వ్యవస్థను ప్రోత్సహిస్తున్న మోడీ గారు ఖచ్చితంగా మౌనం వీడి ఈ సమయంలో ఖచ్చితంగా వాళ్ళైన నిర్దోషులను ఖచ్చితంగా పట్టుకొని దోషులను అరెస్టు చేసి ఈ యొక్క నీట్ పరీక్షను రద్దు చేసి మళ్ళీ నీట్ వ్యవస్థను, విద్యా వ్యవస్థను పూర్తి స్థాయిలో ప్రక్షాళన చేపించి మంచి పకడ్బందీమైన విద్యా విధానాన్ని అమలు చేయాలని కోరుతా ఉన్నాం. లేని పక్షంలో దేశంలో ఉన్న అన్ని యూనివర్సిటీ నాయకులతో కలిసి అన్ని మిత్రపక్షాలు, వామపక్షాలు, అన్ని విద్యార్థి సంఘాలు, యువజన సంఘాలు ఏకతాటిపైకి వచ్చి ఈ యొక్క మోడీకి తన యొక్క స్టూడెంట్ యొక్క విధానము, స్టూడెంట్ శక్తిని మా యొక్క భవిష్యత్తు మీద ఎవరైతే కనుక ఉక్కుపాదం పెట్టిరో మేము కూడా అదే ఉక్కు పిడికలు బిగించి పోరాటాలు కొనసాగిస్తామని తెలియజేస్తున్నాం ఈ సందర్భంగా.
భారతదేశ వ్యాప్తంగా ఏదైతే నీట్ పరీక్షల కోసం దేశవ్యాప్తంగా జరుగుతున్న ఆందోళనలు అందరికీ తెలుసు. భారతదేశంలో ఈరోజు ఏదైతే జూన్ ఫోర్త్ నాడు ఎలక్షన్ రిజల్ట్ వచ్చిందో ఆ రోజే నీట్ పరీక్షల ఎలక్షన్ ఆ రిజల్ట్ కూడా ఆ రోజే విడుదల చేసిర్రు. ఎందుకంటే న్యూస్ మొత్తం కూడా రిజల్ట్ వైపు తిరుగుతుంది కాబట్టి నీట్ పరీక్షలలో స్కామ్ జరిగింది, స్కామ్ చేసిర్రు అని మోదీకి క్లారిటీ ఉంది కాబట్టి నరేంద్ర మోడీ గారు ఆ రోజే రిజల్ట్ ప్రకటించారు. దానిపైన రాహుల్ గాంధీ గారు ఆ రోజు నుంచి ఈ రోజు వరకు కూడా రిజల్ట్ ఒక వైపు వాళ్ళు ప్రభుత్వాన్ని ఏర్పాటు చేసే ఆలోచనలో ఉంటే వీళ్ళు ప్రజలకు కాంగ్రెస్ పార్టీ నుంచి కాంగ్రెస్ పార్టీ ఇతర పార్టీలు అన్నీ కూడా ఏదైతే సిపిఐ కావచ్చు, వేరే పార్టీలు ఏవైతే ఉన్నాయో ఇండియా అలయన్స్ ఉన్న పార్టీలు అన్నీ కూడా నీట్ ఎగ్జామ్ వైపు చూసారు. ప్రభుత్వం ఏర్పాటు చేసే చిత్తశుద్ధి కన్నా ఎక్కువ కూడా నీట్ పైన పిల్లలకు అన్యాయం జరుగుతుంది. అక్కడ హర్యానా రాష్ట్రంలో ఒక ఇన్స్టిట్యూట్లో అవుట్ ఆఫ్కి అవుట్ ఆఫ్ మార్క్స్ అంటే హండ్రెడ్ బై హండ్రెడ్ మార్క్స్ వచ్చి వాళ్ళందరూ పాస్ అయ్యారు. ఎందుకంటే ఒకరు పాస్ అవడం వల్ల మేము మనమేమి బాధపడతలేం, మనం పాస్ అయితే వాళ్ళు మంచిదే. కాకపోతే అక్కడ ఏదో పేపర్ లీక్ అయిందని చెప్పి మాకు అనుమానంగా ఉంది, దానిపైన సిబిఐ ఎంక్వైరీ విచారణ చేయండి అని చెప్పి రాహుల్ గాంధీ గారు కూడా కోరారు. యావత్ భారతదేశంలో ఉన్న ప్రతి ఒక్కరు కూడా కోరుకుంటున్నారు.
ఇప్పుడు ఈరోజు హైదరాబాద్లో కిషన్ రెడ్డి గారు అయితే సెంట్రల్ మినిస్టర్ ఉన్నారో, మాకు హైదరాబాద్కి రిప్రజెంటేటివ్ ఆయనే కాబట్టి ఆయన అడగడానికి మా రాష్ట్ర అధ్యక్షుడు ఎన్ఎస్యూఐ రాష్ట్ర అధ్యక్షుడు బల్మూర్ వెంకట్ గారు, ఎస్ఎఫ్ఐ రాష్ట్ర అధ్యక్షులు, బట్ పీడిఎస్యు, అన్ని పార్టీలు, టీజేఎస్, అన్ని పార్టీ, అన్ని విద్యార్థి సంఘాలు అన్నీ కలిసి కూడా ఈరోజు కిషన్ రెడ్డి గారి ఆఫీస్ని పొద్దున ముట్టడి చేయడం జరిగింది. వారికి రిప్రజెంటేషన్ ఇద్దామని చేసే ప్రయత్నంలో పోలీసు వారు అరెస్ట్ చేయడం జరిగింది. కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం తెలంగాణ రాష్ట్రంలో ఉన్నా కూడా మేము సెంట్రల్లో నీట్ పరీక్షల పైన ఈ రోజు కూడా విద్యార్థుల పట్ల పక్షాన పోరాడుతూనే ఉన్నాం. నీట్ పై పేపర్ మళ్ళీ రీ ఎగ్జామ్ పెట్టేంత వరకు ఈ పోరాటం కొనసాగుతూనే ఉంటుంది.
ఓకే, అంటే మోడీ విద్యార్థుల మీద కక్ష కడుతున్నాడు అనుకోవచ్చు మరి?
ఖచ్చితంగా మోదీ ఇప్పటి వరకు కూడా అయితే యూత్ ఎవరైతే కులం మతం పేరుతో రాజకీయాలు చేస్తారో వాళ్ళని టార్గెట్ చేస్తూ, అంటే ఎవరైతే విద్య చదువుకు దూరంగా ఉండి ఈ ఈ దీన్ని ఎంకరేజ్ చేసుకుంటా కులం మతం దాంతో ఎంకరేజ్ చేస్తూ ఉన్న పిల్లలంతా ఒక మాస్, ఈ బస్తీలో మాస్ పీపుల్ అంతా కూడా వారికి ఎడ్యుకేషన్ లేకుండా చేసి వాళ్ళని మతం కులం వైపు తీసుకుపోయి ఎడ్యుకేషన్ పూర్తిగా భ్రష్టు పట్టించే విధంగా నరేంద్ర మోడీ ప్రభుత్వం వ్యవహరిస్తుంది.
ఇప్పుడు కిషన్ రెడ్డి అంటే పూర్తిగా అంటే ఏవైతే నార్త్ రాష్ట్రాలు ఉన్నాయో అక్కడే మాత్రమే ఇట్లాంటి లీకేజ్ జరుగుతున్నాయి, దానివల్ల మన తెలంగాణకు సంబంధించి ఆంధ్రప్రదేశ్ సంబంధించి మాత్రమే విద్యార్థులు నష్టపోతున్నారు అని అంటున్నారు. ఎట్లా?
ఇన్ని రోజులు నార్త్లో వేరే, ఇప్పుడు నార్త్లో వేరే అన్న వాళ్ళు అనుకున్న యూపీలో కూడా నాకు ఎదురు లేదు తిరుగు లేదు అని చెప్పిన యూపీలో కూడా ఎగిరేసి ఎదురు నిలబడి జెండా ఎగిరేసి చూపించడం. నార్త్లో కాదు, వాళ్ళు హర్యానా రాష్ట్రంలో కొన్ని కొన్ని రాష్ట్రాల్లో ఫుల్ వాళ్ళే టూ థర్డ్ మెజారిటీతో ఉన్నారు కాబట్టి అక్కడ ఏం చేసినా చెల్తాయని చెప్పేసి అనుకుంటున్నారు. కానీ అక్కడ కూడా కాంగ్రెస్ పార్టీ ఉంటుంది, అక్కడ కూడా అపోజిషన్ పార్టీస్ ఉంటాయి, అక్కడ కూడా ప్రశ్నించే వాళ్ళు ఉంటారు. అది మోదీ దృష్టిలో పెట్టుకోవాలి. ఎందుకంటే మోదీ గారు వారణాసిలో కూడా బై మిస్టేక్లో బై ఛాన్స్లో గెలిచారు, వారు కూడా అక్కడ కూడా వాళ్ళకి వాళ్ళకి దెబ్బ తాకింది. సో ఆలోచన చేసుకొని బీజేపీ పార్టీ వ్యవహరించాలని చెప్పి తెలియజేస్తుంది.
దీని దీనివల్ల అంటే ఇలాంటి లీకేజ్ల వల్ల ఓన్లీ దక్షిణాది రాష్ట్రాలే నష్టపోతు విద్యార్థులు నష్టపోతున్నారు అంటున్నారు.
దక్షిణాది రాష్ట్రాల్లో కాకుండా తెలంగాణ రాష్ట్రంలో కూడా మొన్న కేసీఆర్ ప్రభుత్వంలో టెన్త్ పేపర్ లీక్ అయింది, ఇంటర్ పేపర్ లీక్ అయింది. దానికన్నా ముందు మూడు సంవత్సరాల ముందు లోబరిన యాజమాన్యానికి కేటీఆర్ అప్పచెప్పి ఇంటర్ పిల్లలందరికీ అందరు ఆత్మహత్య చేసుకునే విధంగా ఆ రోజు రిజల్ట్ తప్పించి చేసారు. ఈ టీఆర్ఎస్ బీజేపీ పార్టీలంతా కూడా విద్యార్థుల పక్షాన ఎప్పుడు కూడా నిలబడకుండా వారిని కేసీఆర్ ఉద్యమానికి వాడుకుంటూ బీజేపీ పార్టీ యువకులనేమో కులం మతం పేరుతో రాజకీయాలు చేయడానికి వాడుకుంది. కాంగ్రెస్ పార్టీ ఇప్పటికి కూడా విద్యార్థుల పక్షాన నించొని విద్యార్థి నాయకులైన బల్మూర్ వెంకట్ లాంటి వాళ్ళని క్యాబినెట్ వాళ్ళు ఎమ్మెల్సీగా తీసుకొని వారికి సమస్యలు తెలుసు కాబట్టి ప్రతి ఒక్క సమస్య పైన వారితో ఇప్పటికి కూడా ప్రభుత్వం ఉన్నప్పుడు కూడా వారితో పోరాటాలు చేపిస్తుంది బయట.
ఓకే అన్న, అంటే ఇక్కడ తెలంగాణ రాష్ట్రాన్ని చూసుకున్నట్టయితే నిరుద్యోగులు కూడా కొంతవరకు అయితే ధర్నాలు రాస్తారోకోలు చేస్తున్నారు, దాని గురించి బల్మూర్ వెంకట్ పట్టించుకోవట్లేదు అంటున్నారు.
నిరుద్యోగులు ధర్నాలు చేస్తున్నారు. బల్మూర్ వెంకట్ గారు పట్టించుకోకపోతే వారిని ఇంట్లో కూర్చోబెట్టి సొంత ఫ్యామిలీ మెంబర్స్ లాగా అన్నం పెట్టి మరి వాళ్ళని చూసుకోడు.
వారి పక్షాన కొట్లాడుతుంది కాబట్టి, వారి పక్షాన అడుగుతుంది కాబట్టి, ఇప్పుడు మన గవర్నమెంట్లో ఉన్నప్పుడు మనం పోయి రేవంత్ రెడ్డి పైన ధర్నా చేయలేము.
ఉమ్.
వారిని రిక్వెస్ట్ చేసి వారితో అన్న ఇది జల్దీ పాస్ చేయాలి, లేకపోతే వచ్చే ఎలక్షన్ ఎఫెక్ట్ పడుతుంది దానికి అని చెప్పి వారితో నచ్చ చెప్పే ప్రయత్నం మనం చేస్తుంటే వారి పక్కన మేము పొద్దున్నే ట్వంటీ ఫోర్ అవర్స్ ఆయనతో మేము ఉంటాం కాబట్టి ఆయన వారి కోసం ఎంత అడుగుతున్నా ఏం చేస్తూ చూస్తున్నాం. కొంతమంది రాజకీయాలు చేయడానికి వారు కూడా మళ్ళీ మరో బల్మూర్ వెంకట్ కావడానికి ఆయన ఇన్స్పిరేషన్ చేసుకొని ఏదో తప్పు లేకుండా తప్పు సృష్టిస్తారు వాళ్ళు. మేము తప్పు కోసం కొట్లాడినాం, వాళ్ళు తప్పు లేకుండా తప్పు సృష్టించి ఏదో క్యాంపస్లో హీరో లేదామని చెప్పి ఆ ప్రయత్నం చేస్తారు. హీరో ఆ హీరోలు ఫెయిల్ అయినా కూడా మళ్ళీ ఇదే ఇదే ఎన్ఎస్ఏ ప్రశ్నిస్తుంది.
ఇంకెంత టైం పడుతుంది అంటే ఉ- ఉద్యోగాలు భర్తీ చేయడానికి ఇంకెంత టైం తీసుకుంటారు?
ఖచ్చితంగా ఉద్యోగాలు భర్తీ చేస్తాము. నిన్న రైతు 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 బంధు రైతు రుణమాఫీ చేయలేము అన్నారు, కానీ దాన్ని కూడా చేస్తామని సీఎం గారు ప్రకటించారు.
ఉమ్.
One by one step step by step చేస్తాం. ఎందుకంటే చిన్న చిన్న పిల్ల ప్రభుత్వం ఇది. ఆరు నెలల ప్రభుత్వాన్ని ఇంత ఇబ్బంది పెట్టుకుంటా, ఇంత ఆపోజిషన్గా ఇంతగానం కొట్లాడడం చేసుకుంటా అక్కడ సెంట్రల్ రేవంత్ రెడ్డి గారు చేస్తారది ఆరు గ్యారంటీలు.
అంటే రేవంత్ రెడ్డి స్వయాన వంద రోజుల్లోనే చేస్తా అన్నాడు కదా, అమలు చేస్తా అన్నాడు.
కానీ వంద రోజులలో చేస్తామని చేసి ఆ మూడు గ్యారంటీలని విడుదల చేసిన తర్వాత నాలుగో గ్యారంటీ చేద్దామని పోతే ఆ డబ్బా చేస్తే డబ్బాలు ఏం లేవని రేవంత్ రెడ్డి గారు క్లారిటీ ఇచ్చారు. అంతా దోసుకున్న పాలైంది. ప్రతి ఒక్కటి రివర్స్ తీసుకొస్తాము, అన్ని వాపస్ తీసుకొస్తాము. అయితే మోదీ కాలాధన్ వాపస్ లాయంగా అయినాడు, కాలాధన్ కాదు. ఇప్పుడు ప్రతి ఒక్కరు దోసుకున్నారో ఆ దోసుకున్న దొంగలని పట్టుకొని ఆ ప్రతి ఒక్క దాన్ని తీసుకొచ్చి ప్రజలకు, పేద ప్రజలకు అందజేసేకి కాంగ్రెస్ పార్టీ కృషి చేస్తారు.
గతంలో చూసుకుంటే బీజేపీ మాజీ రాజ రాష్ట్ర అధ్యక్షుడు, ప్రస్తుత కేంద్ర మంత్రి బండి సంజయ్ కూడా పదో తరగతి పేపర్ లీకేజ్లో ఒక ఆరోపణ ఉంది ఆయన మీద, లీకేజ్ చేసిండని. ఎట్లా చూడొచ్చు?
ఏమో అన్న, కిషన్ రెడ్డి గారు ఇప్పుడు రాష్ట్ర అధ్యక్షులుగానే ఉన్నారు అనుకుంటా నాకు తెలిసి.
ఉమ్.
వారు రాష్ట్ర అధ్యక్షుడు ఉన్నారా లేకున్నా కిషన్ రెడ్డి గారు ఎప్పుడు అదే ఓల్డ్ కిషన్ రెడ్డి, అదే స్టైలు.
ఉమ్.
ఆయన సెంట్రల్ మినిస్టర్ కూడా కార్పొరేటర్ చేసే పనులు అయినా కూడా ఆయన చేస్తాడు. దానికైనా గ్రౌండ్ లీడర్ లాగా గ్రౌండ్ లీడర్ లాగా ఫీల్ అవుతారు, మాకు సంబంధం లేదు. కానీ ప్రతి ఒక్కరికి తెలిసిన నిజం ఇది.
ఉమ్.
తెలంగాణ రాష్ట్రం ప్రతి ఒక్కరికి తెలిసిన నిజము. వాళ్ళు అపోజిషన్గా భావిస్తున్న అసదుద్దీన్ ఓవైసీ, కేసీఆర్, కిషన్ రెడ్డి ఒక్కటే. బండి సంజయ్ గారిని ఆ రోజు పోరాటం చేస్తున్నారు, నిలబడుతున్నారు. ఇప్పుడు అవుట్ ఆఫ్ the party మాట్లాడితే అవుట్ ఆఫ్ the party మాట్లాడితే బండి సంజయ్ గారు పోరాటం పోరాటం టీఆర్ఎస్ పైన చేశారు. వాళ్ళ పార్టీ నాయకులు అంటారు బండి సంజయ్ గారు పెట్టుంటే ఇంకా కొన్ని సీట్లు ఎక్కువ వస్తున్నాయని. కిషన్ రెడ్డి గారికి పెట్టడానికి కారణం ఇక టీఆర్ఎస్ గెలిపించుకోవడానికి వాళ్ళు చేసిన ప్రయత్నం. టీఆర్ఎస్ గెలిపించడానికి చేసిన ప్రయత్నంలో వాళ్ళు విఫలమయ్యారు. కాంగ్రెస్ పార్టీ ప్రజలందరూ కాంగ్రెస్ పార్టీ పక్షాన్ని నిలబడి వాళ్ళకి ఎదురు దెబ్బ కొట్టి గెలిపించారు మమ్మల్ని.
అంటే ఇప్పుడు మీరేమో అంటే బల్మూరి వెంకట్ అయినా ఎన్ఎస్యు అయినా కూడా అన్ని ఆ, కేంద్రంలో ఉన్నటువంటి నీట్ గురించి పోరాడుతున్నారు తప్ప రాష్ట్రానికి సంబంధించి నిరుద్యోగుల గురించి కూడా ఎక్కడ ఉ- ఉద్యమం అంటే లేవనెత్తలేరని అంటున్నారు.
ఉద్యమము పార్టీ గవర్నమెంట్లో ఉన్నప్పుడు చేయరు. వాళ్ళు చేసే వాళ్ళందరూ కూడా మళ్ళీ మా దగ్గరికి పొద్దున్న చేస్తున్నారు, సాయంత్రం వచ్చి మళ్ళీ అన్న మాకు జర చేసి పెట్టాలని అంటారు. ఎందుకంటే వాళ్ళకి నమ్మకం ఇప్పటికి కూడా ఉంది, వీరు ఒక్కడే చేయగలుగుతాడు, ఈ ఒక్క మనిషే చేయగలుగుతాడు, మా పక్షాన్ని ఈ మనిషే నిలబడతాడు అని చెప్పి వాళ్ళ నోరుతో వాళ్ళే అంటారు. వాళ్ళు మన సీఎం క్యాంప్ ఆఫీస్ దగ్గరికి పోయినారు, ఆ ధర్నా చేసి సాయంత్రం మళ్ళీ ఇక్కడికి వచ్చి అన్న నువ్వే దిక్కన్నా ఏదో ఒకటి పోయినాం కానీ అన్న నువ్వు మళ్ళీ ఒకసారి చేయాలని. ఎందుకంటే నమ్మకం ఆ మనిషి పైన ఉంది కాబట్టి వాళ్ళందరూ కూడా వస్తున్నారు. ఖచ్చితంగా ఆ మనిషి నమ్మకాన్ని ఒమ్ము చేసుకోకుండా వారి పక్షాన సీఎం గారిని రిక్వెస్ట్ చేసి అవసరమైతే వారి కాళ్ళు పట్టుకొని ఎన్ఎస్ఏ నాయకుల వద్ద కూడా వాళ్ళకు ఉద్యోగాలు ఇప్పించే ప్రయత్నం చేస్తాం. వాళ్ళ ఉద్యోగాలు ఖచ్చితంగా.
ఇవాళ
మా ఎన్ఎస్యూఐ రాష్ట్ర అధ్యక్షుడు ఎమ్మెల్సీ బల్మూరు వెంకటన్న గారు కేంద్ర గనుల శాఖ మంత్రి కిషన్ రెడ్డి గారి అపాయింట్మెంట్ కోరడం జరిగింది ఈ యొక్క నీట్ పరీక్ష రద్దు వరకు. కిషన్ రెడ్డి గారేమో అపాయింట్మెంటే ఇవ్వడం లేదు. అయితే ఇక మా ఎన్ఎస్యుఐ మరియు మిత్రపక్షాలన్నీ కలిసి కేంద్ర మంత్రి కిషన్ రెడ్డి గారి ఇంటి ముట్టడికి వెళ్ళడం జరిగింది.
మిత్రపక్షాలు ఏ ఏ సంఘాలు ఉన్నాయంటారు?
పీడిఎస్యు, ఏఎస్ఎఫ్ఐ, ఎస్ఎఫ్ఐ మరియు కొన్ని ఇంకా మిత్రపక్షాలు ఉన్నాయి. అన్నీ కలిసి కిషన్ రెడ్డి గారి ఇంటి ముట్టడికి వెళ్ళడం జరిగింది. ఈ దౌర్జన్యంగా పోలీస్ వాళ్ళు, పోలీస్ డిపార్ట్మెంట్ వాళ్ళు తీసుకొచ్చి మమ్మల్ని ఇక్కడ నల్లకుంట పిఎస్లో మా వెంకటన్నని మరియు మా మిత్రపక్షాలన్నింటినీ అరెస్ట్ చేసి దౌర్జన్యంగా లోపల వేయడం జరిగింది. వాళ్ళకు సరైన సదుపాయాలు, తిండి, నీళ్లు కూడా అందజేయడం లేదు. దీన్ని వెంటనే కేంద్ర కిషన్ రెడ్డిగా కిషన్ కేంద్ర మంత్రి కిషన్ రెడ్డి గారు మరియు కేంద్ర మంత్రివర్యులు విద్యాశాఖ మంత్రి ధర్మేంద్ర ప్రధాన్ గారు నీట్ పరీక్షను వెంటనే రద్దు చేయాలి, లేదా వాళ్ళు వెంటనే రాజీనామా చేసి వారు ఎన్డీఏ నుంచి తొలగ తొలగిపోవాల్సిందిగా మా యొక్క.